ఇంకా ఈగోలు పక్కన పెడదాం, పద్నాలుగు సీట్లు గెలుద్దాం, కలిసి ముందుకు సాగుదాం కాంగ్రెస్ నేతలతో CM P C C chief Revanth Reddy అంటూ పదేళ్ళు ఎన్నో కష్టాలు ఎదుర్కొని అధికారంలోకి వచ్చినాం, కార్యకర్తల సపోర్ట్ ఉంటేనే పదేళ్ళు పవర్లో ఉంటాం, సర్వేలు సమీకరణాల ఆధారంగానే ఎంపీ టికెట్లు, kcr చెంప చెల్లుమనేలా మనం మెదక్ సీట్లు గెలవాలి, అన్ని జిల్లాల్లో ఎన్నికల ప్రచారం చేపడతానని వెల్లడి అంటూ ఏమైనా వ్యక్తిగత విభేదాలు ఉంటే పక్కకు పెట్టి పార్టీ అభ్యర్థుల విజయానికి కలిసి పనిచేయాలని చెప్పి కాంగ్రెస్ నేతలకు CM P C C chief Revanth Reddy సూచించారు. సర్వేలు ఇతర సమీకరణాలు పరిగణలోకి తీసుకొని టికెట్లను ఏఐసీసీ ప్రకటించిందని, అభ్యర్థులను గెలిపించాల్సిన బాధ్యత అందరిపై ఉందని ఆయన చెప్పారు. జిల్లా మండల గ్రామస్థాయి నేతలతో సమన్వయంతో వర్క్ చేయాలని, చిన్నపాటి గ్యాప్ వచ్చినా పార్టీ నష్టపోవాల్సి వస్తుందని, ఇది ప్రతిపక్షాలకు మైలేజ్ అవుతుందని అన్నారు. ఎంపీ ఎన్నికల్లో రాష్ట్రంలో పద్నాలుగు సీట్లు గెలవాలని పార్టీ టార్గెట్గా పెట్టుకుందని, ఇందుకు తగ్గట్టుగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని బుధవారం అన్ని జిల్లాల డీసీసీ అధ్యక్షులకు, ఎమ్మెల్యేలకు, నేతలకు రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చినట్టుగా టోటల్గా ఎన్ని సీట్లు? పద్నాలుగు సీట్లు గెలుద్దామని చెప్పేసి టార్గెట్ పెట్టుకున్నారు. సో ఇది సాధ్యమా? ఇది సాధ్యమా అంటే అసాధ్యం, అసాధ్యం అని చెప్పేసి vahini tv చెప్తా ఉంది. ఎందుకు అసాధ్యమో కూడా చెప్తాం. చేసిన సర్వేల ప్రకారం కూడా ఎనిమిది నుంచి తొమ్మిది సీట్లు దాటే పరిస్థితి లేదు కాంగ్రెస్కి. ఎందుకోసం అంటే మరి bjp ఎక్కడ పోతుంది, బీఆర్ఎస్ కూడా ఒకటి రెండు సీట్లు వస్తాయని చెప్పి ఒక సర్వే వచ్చింది. సో ఒక్క సీట్ వచ్చినప్పటికీ కూడా ఉన్న పదిహేడు సీట్లలో ఒక సీట్ ఎంఐఎంకి పోతే పదహారు సీట్లలో పద్నాలుగు వీళ్ళకే వస్తే bjp కి ఒకటి వస్తుందా, బీఆర్ఎస్కి ఒకటి వస్తుందా అనేది ప్రశ్న. సో bjp కి నాలుగు నుంచి ఐదు సీట్లకు తక్కువ కాకుండా వస్తాయని చెప్తున్నప్పుడు సో వీళ్ళ లెక్క ఎంత అయి ఉండాలి, పది లోపే ఉండాలి, తెలిసిపోతుంది. బట్ వాళ్ళు పెట్టుకున్న టార్గెట్ ఎవరైనా పెట్టుకుంటారు. యాక్చువల్గా రేవంత్ రెడ్డి కాదు పద్నాలుగు టార్గెట్ పెట్టుకుంది, ఈవెన్ kcr ఆల్సో, kcr కూడా పెట్టుకుంటాడు, ktr kcr కూడా అదే అనుకుంటారు. పద్నాలుగు సీట్లు మాకు రావాలి, ఒకటి bjp కి ఒకటి కాంగ్రెస్కి వస్తే ఇంకా ఇంకొకటి ఎంఐఎంకి పోతే సరిపోతుంది. సో పద్నాలుగు సీట్లు మాకే రావాలని ఈవెన్ kcr కూడా అనుకుంటాడు.